అలవాటు పడ్డారా సార్ టీఆర్ఎస్కి?
అంత బాగానే నడుస్తుంది. కానీ మీరేది అన్నారు ఓడించుకోవడానికి మేము ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు.
మొన్న టీడీపీలో ఉన్నప్పుడు సార్, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ప్రయత్నించుకున్నారు.
అది అది రా రాజధర్మం అంటారు.
అది రాజకీయ రాజకీయ పార్టీలకి పరంగా
నేను పాత టీడీపీలో ఉండి ఓడించుకోవడం గురించి మాట్లాడలేదు సార్, ఇప్పుడు టీఆర్ఎస్లో ఉండి గురించి.
సో రాజకీయంగా ఉన్నటువంటి ఇది కదా, పార్టీలలో ఉన్నటువంటి వారు ఒక పార్టీలో, నేను ఒక పార్టీలో ఉన్నాం. ఆ రోజున ఆ పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి.
అలవాటు పడ్డారా టీఆర్ఎస్కి?
ఏ అంత బాగానే ఉంది నాయకులందరూ.
ఇంకా అలవాటు పడినట్టున్నారు, సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు అంటున్నారు మీరు
ఏ లేదు, ఇరవై సంవత్సరాలు ఆ పార్టీతో ఉండటం వల్ల ఒక్కొక్కసారి వచ్చిన మాట వాస్తవమే, నోటి నుంచి వచ్చింది.
సార్.
ఇప్పుడు వాస్తవంగా గుర్తు జిల్లాలో లేదు కాబట్టి పెద్ద ప్రమాదం.
అవును, బ్యాలెట్లో.
మీకు మొదట్లో అలాంటి ప్రాబ్లం వచ్చిందా? మీరు ఇంకా ముందు నుంచి ఉన్నారు కదా టీడీపీలో
మరి రాకుండా చూసుకున్నాం. వస్తు వస్తుంటుంది సహజంగా, న్యాచురల్గా అనుకోకుండా ఎప్పుడన్నా ఇదవుతుంది.
సార్.
కానీ ఫ్లోలో స్పీచ్లో ఉంటాం కాబట్టి అది క్యాజువల్గా వచ్చే సందర్భం.
సార్ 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 నామగారు, నాలుగు నెలల క్రితం మీరు టీఆర్ఎస్ని ఓడించాలి, టీఆర్ఎస్ ఇక్కడ వద్దని రాహుల్ గాంధీ సమక్షంలో, చంద్రబాబు సమక్షంలో చెప్పారు. అలాంటి మీరు నాలుగు నెలలు తిరగకుండానే టీఆర్ఎస్లో చేరిపోయారు. ఎలా జరిగింది అది?
ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు మారిన రాజకీయాల్లో మీరు అన్నది ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులు వేరు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ చూసినట్లయితే ఎంటైర్ telangana లో ఉన్నటువంటి telangana ప్రజలందరూ కూడా కేసీఆర్ గారికి మద్దతుగా మరి టీఆర్ఎస్ని గెలిపించారు. అంతేకాకుండా టూ థౌజండ్ ఫోర్టీన్లో కేసీఆర్ గారికి మద్దతు ఇచ్చారు, ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతోని మొన్న ఎలక్షన్స్లో వారు వారికి ప్రజలందరూ ఆశీర్వదించారు. కాబట్టి ఇవాళ కూడా ప్రజల బాటలు నడవాలి, telangana బిడ్డగా ప్రజల బాటలు నడవాలి అనే ఉద్దేశంతో కేసీఆర్ గారితో ఈ రోజున వారితో పాటు నడవటానికి నిశ్చయించుకొని ఇప్పుడు మనకి ఈ పార్లమెంటులో రావటం జరిగింది.
వాళ్ళు అడిగారా, మీరే వాళ్ళని అడిగారా చేరతానని కానీ చేరమని కానీ?
కానీ కాదు, ఇందులో రాజకీయంగా ఇప్పుడు అడగటాలు ఇదేం కాదు, వారికి మాకు ఇద్దరికి కూడా కలవటం వల్లనే ఆ విధంగా రావటం జరిగింది.